శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. ఆ
ఈ విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ కామసాని రామరెడ్డి గారు, నాగరాజుకుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండో బహుమతి అరవై వేల రూపాయలు మందా ప్రభాకర్ రెడ్డి గారు, మేనేజర్, రెసీ ట్రాక్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్, మారుతాపురం. మూడో బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ పగడాల పెద్దిరెడ్డి గారు, కొత్తపల్లి, ఆర్కే చిల్లీస్, గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి గారు, నీటి సంఘం చైర్మన్. ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు శ్రీ ఎన్నంపూస చిన్న వెంకటరెడ్డి గారు, రేగడపల్లి, భార్గవి ట్రేడర్స్. ఆరో బహుమతి పదివేల రూపాయలు తానుగుల వెంకటేశ్వరరెడ్డి, గుండా గిడ్డాలు ఓబైవారిపల్లి చేతుల మీదుగా పదివేలు. అలాగే బహుమతి రాని ప్రతి జత కూడా కన్సోలేషన్గా కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత కాసు వెంకటేశ్వర రెడ్డి గారు, అటార్నీ లా చైర్మన్ అమెరికా వారి చేతుల మీదుగా కన్సోలేషన్ గా ప్రకటించడమైంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్కరు మీ ఊరు పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కేక
మేకలవారిపల్లి రైతు సంఘం ఆధ్వర్యంలో కమిటీ వారికి బొమ్మాలి పెద్ద వెంకటరెడ్డి, బొమ్మాలి చిన్న వెంకటరెడ్డి మేకలవారిపల్లి వాస్తవులు ఐదు వేల రూపాయలు. మేకల అచ్చిరెడ్డి సన్నా రామరెడ్డి కలచోడు గారు ఐదు వేలు. వెంకటేశ్వరరెడ్డి పండగ గొలుసు స్పాన్సర్ నాలుగు వేల ఐదు వందలు. మేకల తిరుపతి రెడ్డి మేకలవారిపల్లి రెండు వేలు. బైరెడ్డి వెంకటరెడ్డి వీరగొండపాలెం వాస్తవులు కమిటీ వారికి మేకల రైతు సంఘం వారికి ఐదు వేల రూపాయలు అందజేశారు.
ఓ కేక. ఆ! ఆహా, ఆహా. రవీంద్రన్న,
బండి గుడి ఇది ఫస్ట్ మారు బాగా
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహా! ఆ! నువ్వు గుడుంబ శక్తి కావచ్చు, తొక్కలో శక్తి కావచ్చు, but I don't care because I am you Siddhu Siddhartha.
ఆడుంది దాని మీద నా పేరు కూడా ఉంది.
ఆ! ఆహా! ఆహా! ఆ!
ఆ రోజు అదే కదా నువ్వు మా ఆయన వెనక కూర్చుంటే నా నువ్వు అదే స్వామి. ముగ్గురం కూర్చొని ముగ్గురికి సరిపోక
ఆ! గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహా! పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! కేక! కెవ్వు కేక! తగ్గేదిలే. ఆ! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటూ రప్పంతో తెగుతుంది. ఏయ్!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్ర ఓబుల్ రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, యుద్ధంలో గెలవటం అంటే శత్రువుని చంపటం కాదు, ఓడించటం. ఆ ఆ కేక ఆహా ఆహా రమణ లోడెత్తాలరా, టోల్గేట్ వస్తుంది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. కేక ఆర్డర్ లైన్ గమనించుకోవాలి. ఆహా కేక ఆహా వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టాలంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రావాలా రావాలా.
ఆ! ఆహాహాహా! ఏయ్! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి. ఆ! ఆ! కేక కవ్వు కేక. ఆ! ఆహాహా!
ఇరవై నాలుగు వందల అడుగులు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహా! కేక! ఆహా! ఒక్కడిని ఎంత దూరం వెళ్ళాలన్నా ముందడుగు ఒక్కటే. ఎంతమంది మోసే చరిత్ర రాసేది ఒక్కడే. ఎక్కడికైనా వస్తా, జనంలో ఉంటా, జనంలో ఉంటా. ఆ! ఏయ్! ఆ!
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కానీ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇంతవరకు వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా చక్కగా ఉంది.
ఫ్రెండ్స్,
తొమ్మిదో బార్ తిప్పిన తర్వాత వాళ్ళ వేట మొదలైంది. ఆ
వెలుగు
ఆహా
ఇప్పుడు చూపించిన చూపించిన గుడి అండి వెలుగొండ వెంకటేశ్వర స్వామి గుడి.
బసవ బాహుబలి, నా మాట పదను, నా కత్తి పదను, నేను నరకడం మొదలు పెడితే మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. But I don't care. సమయం ఐదు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. నలభై సెకండ్ల మెజార్టీ నుంచి పదవ రౌండ్లో ఒక్కటేసారి పది సెకండ్లకు వచ్చినాయి. ముప్పై సెకండ్ల మెజార్టీని కాపాడుకున్నాయి. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పెదరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. నాలుగు నిమిషాల సమయం. ఆహా, జనాల్లో విజిల్లు, కేకలు, కేరింతలు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఏ ఊరిని చూస్తున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోకి మినిమం పదిహేను వందల లైక్స్ వస్తాయని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానండి మీ నుంచి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఎనభై వేల రూపాయలు కట్ట. మూడు నిమిషాల సమయం. ఆ ఆహా ఆ గుండ్రంగా ఉండేది భూమి, కాలేది నిప్పు. పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషివైతే జీవితంలో పోరాడు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిది కట్టలు వంద రూపాయలు పిన్ను కట్టలు. ఆహా నీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిరిగి నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ! ఏమి రావాలి? పిసా పిసా చేస్తున్నా నీకింక ఒక్క నిమిషం ఉన్నది. నీకింకా సమజ్ కాలే. నేనెవ్వనయ్యా మాట విననని. ఆ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆ ముప్పై సెకండ్లు. ఇరవై. అది సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది అడుగుల ఐదించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి పదమూడవ రౌండ్లో నూట యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఐదో జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.